అందరికీ తెలుసు కదా, రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం మీద కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. జంతు ఫ్యాట్ కలుపుతున్నారు లడ్డూలు అని చెప్పేసి ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే రీసెంట్గా మరొకసారి ఆయన స్పందించారు, అమరావతిలో స్పందించారు. ఆయన ఎలా స్పందించారో చూద్దాం.
నేను ఒకటే రాష్ట్రంలో ఉండి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రవేశపెట్టారు తిరుమల పైన. దాన్ని కూడా నాసిరకం భోజనం పెట్టే పరిస్థితికి వచ్చారు ఇటీవల కాలంలో. దానిపైన కూడా అనేక కంప్లైంట్లు, కడాన ప్రసాదంపై కూడా కంప్లైంట్లు వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా నాణ్యమైనటువంటి అక్కడ ఏవైతే మన దానికి కావాల్సినటువంటి ముడి సరుకులన్నీ కూడా నాసిరకం వాడడం, అది కాకుండా పవిత్రమైన దేవాలయాల్లో కూడా అపవిత్రమైన ముడి సరుకులు వాడడం, ఇలాంటివన్నీ చేసి కంపు చేశారు. ఇప్పుడిప్పుడు ఎక్కడ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం. ఒక దూరదృష్టి మీరు ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభించిన అన్నదానం ఈ రోజు కార్పసే మొత్తాన్ని జరిపే పరిస్థితి వస్తుంది. డే బై డే ప్రజలు ఇంకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే.
చూసారు కదా, మరొకసారి చంద్రబాబు నాయుడు గారు తన వ్యాఖ్యలని మరొకసారి వినిపించారు. కాకపోతే ఈసారి ఎనిమల్ ఫ్యాట్ అని వాడారు. అంటే గతంలో ఇంతకన్నా ముందు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, అప్పుడు మాత్రం ఎనిమల్ ఫ్యాట్ అని వాడారు. ఇప్పుడు మాత్రం ముడి పదార్థాల్లో కల్తీ జరిగిందని మాత్రమే వాడారు తప్పితే ఎనిమల్ ఫ్యాట్ అని అయితే వాడలేదు. అంటే ఈ రకంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు తన వ్యాఖ్యలు అనేది వెనక్కి తీసుకున్నట్లయితే మనకైతే తెలుస్తూ ఉంది. చూడాలి మరి ఇంకా భవిష్యత్తులో ఏంటంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారి చేతిలో అధికారం ఉంది కాబట్టి ఆయనే పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి నిజంగా తిరుపతి లడ్డూలో ఎనిమల్ ఫ్యాట్ ఉందా, ఎందుకంటే ఇది చాలా భక్తుల మనోభావాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి ఆయన పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి నిజంగా దీంట్లో ఎవరైనా దోషులు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నా, వైవి సుబ్బారెడ్డి ఉన్నా, ఎవరున్నా కానీ తీసుకుపోయి జైల్లో వేయాలి. ఎందుకంటే సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఆరోపణలు చేయకూడదు కాబట్టి, ఎందుకంటే ఆయన ఆరోపణలు చేస్తే నిజమే అనుకుంటారు కదా. అట్లా కాకుండా రియల్గా ఆడ తప్పు జరిగి ఉంటే చంద్రబాబు నాయుడు చేతిలో అధికారం ఉంది కాబట్టి ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి శిక్ష పడేలా చేయాలని కూడా మనం కూడా కోరుకుందాం.